సూర్యాస్తమయం తర్వాత ఈ పనులు చేయకండి. కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకోకండి. సూర్యాస్తమయం తర్వాత ప్రజలు చేయకూడని 6 పనులను జ్యోతిష్యం సూచిస్తోంది. ఇవి ఆరోగ్యం, సంపద, సంతోషంపై ప్రతికూల ప్రభావం కలిగిస్తాయి. అవేవో తెలుసుకుందాం. భారతదేశం విభిన్న సంస్కృతి, సంప్రదాయాలకు నిలయం. ఈ సంప్రదాయాలలో కొన్ని జ్యోతిష శాస్త్రం, ఆస్ట్రాలజీ పై ఆధారపడి ఉన్నాయి. రోజులోని వేర్వేరు సమయాలు ప్రజల జీవితాలపై వేర్వేరు ప్రభావాలను చూపుతాయని జ్యోతిష్యులు చెబుతారు. నిర్దిష్ట సమయంలో కొన్ని పనులు చేయాలని, మరికొన్ని చేయకూడదని ఈ శాస్త్రం సూచిస్తోంది. అవేవో తెలుసుకుందాం. జుట్టు కత్తిరించడం, దువ్వుకోవడం లేదా హెయిర్ వాష్. జుట్టు అనేక సంస్కృతులలో శక్తికి మూలంగా పరిగణిస్తారు. సూర్యాస్తమయం తర్వాత జుట్టు కత్తిరించడం, వాష్ చేయడం వంటి పనులు చేయడం వల్ల ఎనర్జీ నేచురల్ ఫ్లోకి అంతరాయం కలగవచ్చు. దీని ఫలితంగా ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు లేదా దురదృష్టం వెంటాడవచ్చు. ఆర్థిక వ్యవహారాలు. ఆర్థిక వ్యవహారాలు సంపద, శ్రేయస్సుకు సంబంధించినవి. వీటిని వీనస్ శుక్రగ్రహం పరిపాలిస్తుంది. శుక్రుడు రాత్రిపూట కంటే పగటిపూట ఎక్కువ చురుకుగా ఉంటాడు. కాబట్టి డే టైంలోనే ఆర్థికపరమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సూర్యాస్తమయం తర్వాత అప్పులు చెల్లించడం, డబ్బు ఇవ్వడం లేదా పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు కలగవచ్చు. మొక్కలకు నీరు పెట్టడం. మొక్కలు పెరగడానికి, వృద్ధి చెందడానికి నీరు అవసరం. సాయంత్రం సమయం తర్వాత వాటికి నీరు పెట్టడం వల్ల వాటి పెరుగుదల, అభివృద్ధికి ఆటంకం ఏర్పడవచ్చు. ఎందుకంటే అవి నీటిని సరిగ్గా పీల్చుకోలేకపోవచ్చు. ఇది ప్రజల సొంత ఎదుగుదల, జీవితంలో పురోగతిని కూడా ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే లక్ష్యాలను సాధించడంలో అడ్డంకులు ఎదుర్కోవచ్చు. దానం చేయడం. దానం చేయడం అనేది పుణ్యాలను అందించే ఒక గొప్ప కార్యం. అయితే సాయంత్రం తర్వాత పాలు, చక్కెర లేదా ఉప్పు వంటి కొన్ని వస్తువులను దానం చేస్తే పుణ్యానికి బదులు పాపాలు పెరుగుతాయి. ఎందుకంటే వీటిని రాత్రిపూట ఇవ్వకూడని స్వచ్ఛమైన, పవిత్రమైన పదార్థాలుగా పరిగణిస్తారు. అలా చేయడం వల్ల జీవితంలో ఆర్థిక ఇబ్బందులు లేదా అస్థిరత ఏర్పడవచ్చు. గోళ్లు కత్తిరించడం. గోళ్లను శరీరంలో మురికి, మలినాలు పేరుకుపోయే ఒక భాగంగా పరిగణిస్తారు. రాత్రిపూటే ఇళ్లను లక్ష్మీ దేవత సందర్శిస్తుందని చాలామంది విశ్వసిస్తారు. అందువల్ల సూర్యాస్తమయం తర్వాత వాటిని కత్తిరించడం వల్ల ఈ మలినాలను లక్ష్మీదేవికి సమర్పించినట్లు అవుతుంది. ఇది దేవిని కించపరచవచ్చు. ఆమె మన ఇళ్లను విడిచిపెట్టి ఆమె ప్రసాదించే సంపద, ఆనందాన్ని వెనక్కి తీసుకోవచ్చు. క్లీనింగ్ శుభ్రం చేయడం అనేది పరిసరాలలో పరిశుభ్రతను మెయింటైన్ చేయడానికి ఏకైక మార్గం. అయితే సూర్యాస్తమయం తర్వాత చేసే క్లీనింగ్ ను దైవిక శక్తుల పట్ల అగౌరవం చూపిన చర్యగా చూస్తారు లేదా కృతజ్ఞత లేని చిహ్నంగా చూడవచ్చు.
దేవుడు కృప వల్లే ప్రస్తుతం సంపాదించిన వాటితో సుఖంగా ఉంటున్నామని చాలామంది భావిస్తారు. అయితే ఈవినింగ్ టైం తర్వాత క్లీనింగ్ చేస్తే దేవుడి పట్ల అదొక అగౌరవ చర్యగా పరిగణించడం జరుగుతుంది. దీని ఫలితంగా ఆ ఉన్నదంతా ఊడ్చేసినట్లు ఇంట్లో నుంచి వెళ్లిపోతుందని భావిస్తారు. సూర్యాస్తమయం తర్వాత నేలను తుడుచుకోవడం లేదా చీపురు వేయడం వల్ల పగటిపూట పేరుకుపోయిన సానుకూల శక్తి, అదృష్టం కూడా తుడిచిపెట్టుకుపోతుందని నమ్ముతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.